Hi friends, welcome to our channel. Simple and టేస్టీగా అయిపోయాయి మన పెళ్ళిళ్ళలో ఫంక్షన్లో తినే జీడిపప్పు ఉప్మా తయారీ విధానం. కావాల్సిన పదార్థాలు చూద్దాం ఇప్పుడు. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, ఒక చిన్న టమోటో, ఒక 4-5 పచ్చిమిర్చి, చిన్న ఇంచు అల్లం ముక్క ముందుగా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకుని గిన్నె పెట్టుకొని అందులో కరాచీ నూక వేసుకొని బ్రౌన్ షేడ్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. కలుపుతూ ఉండండి, లేకపోతే కింద మాడపడుతుంది. కలుపుతూ సిమ్లో పెట్టి సన్న మంట మీద ఫ్రై చేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అది తీసుకొని వేగిపోయిన తర్వాత తీసుకొని పక్కన పెట్టుకొని ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని జీడిపప్పు వేసుకొని జీడిపప్పు దోరగా బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోండి. వేయించుకున్న జీడిపప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. అదేవిధంగా మీరు వేరుశనగ కూడా వేయించుకొని తీసుకొని పక్కన పెట్టుకోవచ్చు మీకు ఇష్టమైతే. ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అన్నీ వేసుకొని వేయించుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, టమోటా, పచ్చిమిర్చి, అల్లం అన్నీ కూడా వేసుకొని ఆరెంజ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఆనియన్ ఆరెంజ్ కలర్ వచ్చిన తర్వాత అందులో లిటిల్ బిట్ కొంచెం పసుపు వేసుకోండి, టేస్ట్ సూపర్ ఉంటుంది. మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు 1 గ్లాస్ నూకకి 2 గ్లాస్ వాటర్ చొప్పున వాటర్ పోసుకోండి. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత పొంగులు వచ్చినప్పుడు అందులో మనం ఆల్రెడీ వేయించి పెట్టుకున్న నూకని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకుంటూ వేసుకోండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. వేసుకున్న తర్వాత అలా సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2 మినిట్స్ ఉడకనివ్వండి. మళ్ళీ మూత తీసి కలుపుకొని అందులో ఆల్రెడీ మీరు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అవి పైన వేసుకోండి. పైన వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. టేస్ట్ సూపర్ ఉంటుంది, ఒక్కసారి ట్రై చేయండి. మనం ఆల్రెడీ జీడిపప్పు వేరుశనగలు కూడా వేయించుకుని పైన వేసుకుంటాం కదా, అవి క్రిస్పీగా ఉండి తిన్నప్పుడు నోటికి తగిలి చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి, సింపుల్ అంటే టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే చిన్న లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.